దేశవ్యాప్తంగా 7 దశల్లో సార్వత్రిక ఎన్నికలు జరగనుండగా తొలి దశలోనే తమిళనాడులోని అన్ని లోక్సభ నియోజకవర్గాలకు ఈ నెల 19న ఎన్నికలు జరగనున్నాయి. తమిళనాడు అంటే ముందుగా గుర్తుకు వచ్చేది డీఎంకే, ఏఐడీఎంకే కాగా ఈసారి బీజేపీ కూటమి కూడా గట్టి పోటీ ఇస్తుందా? జయలలిత అనంతరం ఏఐడీఎంకే పూర్వవైభవం సాధిస్తుందా? 2019లో లాగా డీఎంకే క్లీన్ స్వీప్ చేస్తుందా? సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం తమిళనాడు ఎన్నికల ముఖ చిత్రం ఇప్పుడు చూద్దాం. 2019 సార్వత్రిక ఎన్నికల సమరంలో ప్రతిపక్షంలో ఉన్న డీఎంకే తమిళనాట పెను ప్రభంజనం సృష్టించింది. ఆ ఎన్నికల్లో తమిళనాడులోని మొత్తం 39 లోక్సభ స్థానాల్లో డీఎంకే కూటమి ఏకంగా 38 స్థానాలను కైవసం చేసుకుంది. పోటీ చేసిన అన్ని స్థానాల్లోనూ డీఎంకే విజయదుందుభి మోగించింది. ఈసారి సార్వత్రిక ఎన్నికల్లో తొలి విడతలోనే తమిళనాడు, పుదుచ్చేరిలో అన్ని స్థానాలకు పోలింగ్ జరగనుంది. గత ఎన్నికల ఫలితాలనే పునరావృతం చేయాలని డీఎంకే పట్టుదలగా ఉంది. ఇప్పటికే మేనిఫెస్టోను, అభ్యర్థులను కూడా ప్రకటించింది. విపక్ష ఇండియా కూటమిలో ముఖ్యమంత్రి స్టాలిన్ నేతృత్వంలో డీఎంకే కీలక భాగస్వామ్య పక్షంగా ఉంది. లోక్సభ ఎన్నికలతో పాటు అదే రోజున జరగనున్న ఉప ఎన్నికల్లోనూ సత్తా చాటేందుకు సిద్ధమవుతోంది. మహిళలకు ప్రభుత్వం బస్సులో ఉచిత ప్రయాణం, సంక్షేమ పథకాలు, ఉద్యోగాల కల్పనకు భరోసా, పెట్టుబడుల ఆకర్షణ, నీట్ రద్దు తదితర హామీలతో ఓటర్లను ఆకర్షించేందుకు డీఎంకే ప్రయత్నిస్తోంది. తమిళనాడులోని 39, పుదుచ్చేరిలోని ఒక స్థానం కలిపి 40 లోక్సభ నియోజకవర్గాల్లో అభ్యర్థి తానేనని, తనను చూసి ప్రజలు ఓట్లు వేయాలని స్టాలిన్ కోరుతున్నారు. ఈ ఎన్నికల్లో డీఎంకే నేతృత్వంలోని కూటమి మొత్తం 40 సీట్లను గెలుచుకోవాలని భావిస్తోంది. డీఎంకే ఇప్పటికే ఇంటింటి ప్రచారాన్ని ప్రారంభించింది. 2018లో మక్కల్ నిధి మయం పార్టీని స్థాపించిన కమల్ హాసన్ డీఎంకే కూటమి తరపున ప్రచారం చేయనున్నారు. మరోవైపు తమిళనాడులో ప్రధాన ప్రతిపక్షమైన అన్నా డీఎంకే కూడా ఈ ఎన్నికల్లో తన ఉనికిని చాటుకోవాలని పట్టుదలగా ఉంది. అన్నా డీఎంకే ప్రధాన కార్యదర్శి మాజీ సీఎం పళనిస్వామి 2024 లోక్సభ ఎన్నికల్లో తమదైన ముద్ర వేయాలని భావిస్తున్నారు. కుటుంబ వారసత్వ పాలనకు డీఎంకే కేంద్రంగా మారిందని అటు అన్నా డీఎంకే, ఇటు బీజేపీ తరచుగా విమర్శిస్తున్నాయి. డీఎంకే మంత్రులపై అవినీతి ఆరోపణలు అన్నా డీఎంకే పార్టీకి కలిసొచ్చే అవకాశం ఉంది. కావేరీ జల వివాదం కూడా డీఎంకేకు ప్రతికూలంగా మారింది. డీఎంకే హయాంలో కావేరీ జలాల్లో తమిళనాడుకు న్యాయమైన హక్కులను పొందలేదని అన్నా డీఎంకే పదే పదే ఆరోపిస్తోంది. సంస్థాగతంగా కూడా పళనిస్వామి నేతృత్వంలోని అన్నా డీఎంకే పశ్చిమ ప్రాంతంలో డీఎంకేపై ఆధిక్యాన్ని ప్రదర్శిస్తోంది. ఎన్నికల హామీలపై డీఎంకేను లక్ష్యంగా చేసుకుని పదునైన విమర్శలు సంధిస్తోంది. మరోవైపు కచ్చాతీవు తీరాన్ని శ్రీలంకకు అప్పగించిన దోషం కాంగ్రెస్ పార్టీదేనంటూ నరేంద్ర మోదీ చేస్తున్న విమర్శలు కూడా అటు కాంగ్రెస్తో పాటు దాని మిత్రపక్షమైన డీఎంకేకు ఇరుకున పడేస్తున్నాయి. కచ్చాతీవు తీరం వివాదంపై డీఎంకే కనీసం ఇప్పటిదాకా మాట మాత్రమైనా స్పందించకపోవడం గమనార్హం.
ఇక అన్నా డీఎంకేలో రెండు కీలక పరిణామాల తర్వాత ఈ ఎన్నికలు జరగనున్నాయి. ఒకటి మాజీ ముఖ్యమంత్రి పన్నీర్ సెల్వంతో పాటు ఆయన అనుచరులను పార్టీ నుంచి బహిష్కరించడం కాగా, మరొకటి బీజేపీతో సంబంధాలను తెంచుకోవడం. ఈ రెండు పరిణామాల తర్వాత జరుగుతున్న ఎన్నికలు కావడంతో వీలైనన్ని ఎంపీ స్థానాలను గెలుచుకోవడం ద్వారా అన్నా డీఎంకేకు నిజమైన మాస్ లీడర్ తానేనని నిరూపించుకోవాలని పళనిస్వామి ఆసక్తిగా ఉన్నారు. ఇక భారతీయ జనతా పార్టీ కూడా గట్టి పోటీ ఇస్తుండడం వల్ల తమిళనాడులో ముక్కోనపు పోరు నెలకొంది. గత ఎన్నికల్లో కలిసి పోటీ చేసిన అన్నా డీఎంకే, బీజేపీ ఈసారి వేరువేరుగా బరిలోకి దిగుతున్నాయి. తమిళనాడులో బీజేపీకి గత ఎన్నికల్లో సానుకూల ఫలితాలేవీ రాలేదు. ఈసారి మాత్రం ఆ ధోరణిని అధిగమించి చెప్పుకోదగ్గ స్థానాలు దక్కించుకోవాలని కమలం పార్టీ చూస్తోంది. ప్రత్యేకించి బీజేపీ తమిళనాడు అధ్యక్షుడు అన్నమలై దూకుడుగా ముందుకు సాగుతున్నారు. ఓట్ల శాతాన్ని పెంచుకోవడంతో పాటు కొన్ని ఎంపీ స్థానాలను దక్కించుకునేలా వ్యూహాలు అమలు చేస్తున్నారు. తమిళనాట విజయం కోసం కేంద్ర మంత్రి మురుగన్తో పాటు తెలంగాణ మాజీ గవర్నర్ తమిళసై సౌందరరాజన్ను బీజేపీ బరిలో దింపింది. నా మట్టి నా ప్రజల పేరుతో అన్నమలై ప్రచారం సాగుతోంది. ప్రధాని మోదీ ఈ ఏడాది ఇప్పటికే 5 సార్లు తమిళనాడులో పర్యటించారు. చెన్నై, తిరునెల్వేలి, కోయంబత్తూరు, తిరువూరులో ప్రచారంలో పాల్గొన్నారు. కేంద్ర మంత్రి మురుగన్ కూడా ప్రచారంలో పాల్గొంటున్నారు. కాంగ్రెస్ మాత్రం ఈసారి కూడా డీఎంకేతో పొత్తుతోనే బరిలోకి దిగుతోంది. మొత్తం 39 లోక్సభ స్థానాలకు గాను డీఎంకే 21 స్థానాల్లో పోటీ చేస్తోంది. 2019 ఎన్నికల్లో 23 స్థానాల్లో పోటీ చేసిన డీఎంకే మిత్రపక్షాల కోసం ఈసారి 2 స్థానాలను వదులుకుంది. ఇక కాంగ్రెస్ గతంలో లాగా పుదుచ్చేరిలోనే ఏకైక స్థానంతో కలిపి 9 స్థానాల్లో బరిలోకి దిగుతోంది. విదుతలై తిరుతైగల్ కచ్చి 2 స్థానాల్లో, సిపిఐ, సిపిఎం చెరో 2 స్థానాల్లో పోటీ చేస్తున్నాయి. ఇక ADMK, Indian Union Muslim League, KDMK ఒక్కో స్థానాల్లో పోటీ చేస్తున్నాయి. తమిళనాడులోని మెజారిటీ లోక్సభ స్థానాల్లో ఈసారి బీజేపీ బరిలోకి దిగుతుండడంతో తమిళనాట రాజకీయాలు ద్విముఖ పోరు నుంచి త్రిముఖ పోరుగా మారి ఆసక్తిని రేకెత్తిస్తున్నాయి. దీంతో తంబిల తీర్పు ఎలా ఉండబోతుందన్న ఆసక్తి సర్వత్రా కనిపిస్తోంది. Bureau report, Doordarshan news.